Hi friends, welcome back to my channel RamyaCharan. మేము ఆర్యన్ష్కి గుండు తీపిద్దామని చెప్పేసి medaram వెళ్ళామండి. ఇది ఏంటంటే మేము ఊరికి వెళ్ళాము ఎలక్షన్స్కి ఓటేయడానికి. అప్పుడు ఆర్యన్ష్కి గుండు తీయించాలి, మళ్ళీ కుదరదు అని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని నెక్స్ట్ డే medaram వెళ్ళాల్సి వచ్చింది. అయితే అదే నైట్ మళ్ళీ మేము హైదరాబాద్ రిటర్న్ అవ్వాల్సి అవ్వాలి. అయితే అప్పటికప్పుడు చాలా మేము బయలుదేరడమే ఇక్కడే మా ఇంటి దగ్గరే లెవెన్ అలా అయిందండి. వెళ్ళేసరికి వన్ అయింది. అయితే ఇక ఆర్యన్ష్కి గుండు చేపించేస్తున్నాం. అక్కడ వాటర్ హెయిర్ తడిపేసుకుంటున్నారు. ఇది జాతర medaram sammakka sarakka jatara చాలా ఫేమస్ అండి. ఎవ్రీ టూ ఇయర్స్కి జాతర ఇక్కడ జరుగుతుంది. అసలు ఎక్కడెక్కడి నుంచో దగ్గర దగ్గర ఒక కోట్ల పైన మంది వస్తారండి జనాలు. ఇక్కడ ఆర్యన్స్ అసలు ఏడవకోకుండా ఈసారి ఏంటో మరి చాలా మంచి గుండు చేయించుకున్నాడు. సో ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడేమో నైన్టీన్ నైంటీ సిక్స్లో రాష్ట్ర పండుగ గుర్తించారు. మనకి తెలంగాణ వచ్చాక టూ థౌజండ్ ఫోర్టీన్లో మనకి రాష్ట్ర పండుగగా ఇది గుర్తించబడింది. సో sammakka sarakka jatara అనేది ములుగు జిల్లా తాడ్వాయి మండలానికి చెందిన medaram గ్రామంలో జరిగే ఒక గిరిజన జాతర అన్నమాట. అంటే ఇక్కడ ఆ medaramలో అందరూ ట్రైబల్సే ఉంటారు. ఫస్ట్ అసలు వాళ్ళే బాగా పూజలు చేసుకొని వాళ్ళే బాగా నమ్మారు. ఫస్ట్లో అసలు two thousand members, fifteen I mean fifteen to two thousand members, fifteen hundred to two thousand members మాత్రమే వెళ్ళేవాళ్ళంట. అప్పుడు ట్రైబల్స్ వాళ్ళకి వాళ్ళు చేసుకునే పండగ. కానీ తర్వాత తర్వాత ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన పండగ ఈ జాతర తెలంగాణ రాష్ట్ర పండుగగా గుర్తింపు పొందింది. భారతదేశంలో కుంభమేళ తర్వాత అత్యధికుల హాజరయ్యే పండుగ ఇదేనమాట, sammakka sarakka jatara. అసలు ఎక్కడి నుంచో అండి హిందూ, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ ఇలా తేడా లేకోకుండా ఏ రిలీజన్ అని పట్టించుకోకుండా కంపల్సరిగా సమ్మక్క సారక్క medaram జాతరకి మాత్రం వస్తారండి. ఎటువంటి రిలీజియన్స్ లేకోకుండా వస్తుంది వస్తారు. సో ఇది వచ్చేసి జంపన్న వాగు, చాలా పెద్ద వాగు. కాకపోతే మరి ఇప్పుడు వాటర్ అంతగా లేవు. ఒక లాస్ట్ టైం మనకి రైనీ సీజన్లో ఇక్కడ బాగా విపరీతమైన ఫ్లడ్ వచ్చేసి అప్పటికప్పుడు వచ్చేసి అన్నీ కొట్టుకుపోయాయండి. ఈవెన్ గద్దెలు పై వరకు కూడా నిండిపోయిందంట. సో ఇది చాలా తక్కువ వాటర్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఇక గుండు ఆరెంజ్కి గుండు చేయించిన తర్వాత బాత్ చేయిద్దామని ఇక్కడ జంపన్న వాగులో దిగాము. ఇక్కడ నేను మా అత్తగారు ఆర్యన్ష్కి స్నానం చేయించాము.
మంచిగా ఆడుకుంటున్నారు. ఆర్యన్స్కి వాటర్ అంటే చాలా ఇష్టం అనమాట ఆడుకోవడం. మళ్ళీ ఇంత పెద్ద వాగుని ఆర్యన్స్ ఇప్పుడే చూడడం, సో కొంచెం ఎంజాయ్ చేశాడు బాగా. కొంతసేపు అటు ఇటు ఆడాడు. అక్కడ మేము ఏం చెంబు అలాంటివి ఏం తీసుకెళ్ళలేదు, సో వాటర్ బాటిల్ బట్టి పోసుకుంటున్నాను. అయితే ఇక్కడ మా ఆయన అటువైపు ఇసుకతో శివు శివలింగం లాగా కట్టారండి. నేను ఫోన్ అక్కడికి తీసుకెళ్ళలేదు కాబట్టి చూపించలేకపోతున్నా. అది అక్కడ అగరబత్తులు కూడా పెట్టేసి పెట్టారు. మనకి శివయ్య ఎలా ఉంటాడో ప్రతిబింబం లాగా అలా పెట్టారు. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని కాలు చేతులు మేము కూడా కడుక్కొని, ఇంకా ఆర్యన్స్కి మా మమ్మీ ఇక్కడ టవల్ చుట్టారు అలా. సో తర్వాత ఇంకా బోనం చేసుకొని గుడికి బయలుదేరాం. ఆ వీడియో నేను తీయలేదండి, వంటలు చేసేది అదంతా కొంచెం హడావిడి హడావిడి అయిపోయింది. ఇంకా అసలు నాకు గుర్తులేదు వంట చేస్తున్నారు వీడియో తీయాలి అనేది. అయితే ఫస్ట్ అయితే పులగం అది పరవన్నం వండుకొని తీసుకొని వెళ్ళాం. ఇది కోడి అండి. sammakka sarakka దగ్గర ఏదైనా రెండు రెండు చేయాలండి. I mean ఇప్పుడు మేకపోతులు అయితే రెండు మేకపోతులు, కోడి అయితే రెండు కోళ్ళు, కొబ్బరికాయలు రెండు కొబ్బరికాయలు. ఎందుకంటే sammakka sarakka ఇద్దరు వేరు వేరండి. సో అయితే ఒక కోడి తీసుకున్నాం కాబట్టి ఇంకొక అమ్మవారికి గుడ్డు పెట్టచ్చు. సో అలా ఒక కోడి అను తర్వాత ఒక గుడ్డు. చూడండి ఇక్కడ ఎన్ని లైన్స్ ఉన్నాయో. జాతర టైంలో కింత కూడా మీకు ఖాళీ ఉండదు. అన్ని లైన్స్ నుంచి అమ్మవారిని దర్శ దర్శనం చేసుకోవడానికి రావాలి. చాలా పెద్ద బందోబస్తు ఉంటుంది. పోలీసులు ఏమో ఎంత హడావుడి హడావుడి ఉంటుందో. ఎంత తప్పిపోయారంటే కష్టం అండి, మళ్ళీ వెతుక్కోవాల్సి చాలా పని ఉంటుంది. సో ఎవరైనా మళ్ళీ ఇప్పుడు టూ మంత్స్లో జాతర ఉంది కాబట్టి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా అన్నీ చూసుకొని పిల్లల్ని జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళండి. ఇది మేమండి ఇది ఫ్యామిలీ పిక్ అనమాట. సో ఇంతమంది వెళ్ళాము. మా మమ్మీ డాడీ అండి, అత్తయ్య గారు, మామయ్య గారు, ఇంకా అన్నయ్య ఇలా ఇంకో మామయ్య ఇలా వచ్చారు. మేము మేము వరకే వెళ్ళాము, ఎందుకంటే అప్పటికప్పుడే అనుకున్నాం కాబట్టి అందరినీ తీసుకొని వెళ్ళలేదు. సో ఇక వెళ్ళి ఇది సమ్మక్క అండి. ఫస్ట్ మనం ఎంటర్ అయ్యేది సమ్మక్క తల్లి. సో ఇక్కడ మూడు ప్రదక్షిణాలు చేసేసి అమ్మవారికి బోనం అను పాయస అదే పానకం చేసి ఇక్కడ మూడు ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి దర్శనం దర్శించుకోవాలి. ఇప్పటికీ జనాలు కొంచెం పర్లేదండి, ఉన్నారు, రష్గానే ఉంది. అంటే ఇక ఫ్లోటింగ్ నడుస్తూనే ఉంది, ఎందుకంటే టూ మంత్స్లో జాతర ఉంది కాబట్టి. ఇక్కడ జాతర టైంలోనే జనాలు వస్తారని అలా ఏం లేదు, ఎవ్రీ టైం ఎప్పుడైనా జా జనాలు కనిపిస్తూనే ఉంటారు. ఇక్కడ అయితే మేము ఇక అమ్మవారికి బోనం, అదే నాకు ఎప్పుడు నేను అంతగా పట్టుకోలేదు, ఫస్ట్ టైం అలా పట్టుకునేసరికి చేతులు నొప్పి వచ్చాయి.
సో ఇంక ఇక్కడ దింపేశాను. దింపేసి అమ్ మా అమ్మమ్మ వచ్చారు. మా అమ్మమ్మ అంటే మనకి ఎక్కడికైనా వెళ్ళినా ఒక పెద్ద దిక్కు ఉండాలి కాబట్టి, సో మన జనరేషన్లో ఇప్పుడు ఏది ఏం చేయాలో కూడా తెలియదు. సో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు అన్నీ చెప్తూ ఉంటే మనం చేసుకుంటూ ఉంటాం కాబట్టి. సో మా అమ్మమ్మ వచ్చారు మాతో పాటు. మేము అక్కడ ఇంకా ఇది ఇది సమ్మక్క తల్లి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ పూజారులు అలా ఏముండరండి, గిరిజన ప్రజలు మాత్రమే, ఇక్కడ ట్రైబల్స్ మాత్రమే ఉంటారు. వాళ్ళే మనకి కుంకుమ పసుపు కానీ అక్కడ బంగారం అంటే బంగారం అంటే మనం ఇలా బెల్లం అండి, అమ్మవారికి అలా బెల్లమే పెడతారు, బంగారం అన్నమాట, దాన్ని బంగారం అంటారు. సో అమ్మవారికి ఇష్టమైనది బంగారం అన్నమాట. సో రెండు రెండు అలా పెట్టుకొని మళ్ళీ మనం అక్కడ కొంతసేపు పెట్టుకొని మళ్ళీ మా ఒకటో ఏమో తెచ్చుకోవచ్చు. సో అక్కడ ఇంకా ఇస్తరాకేసి పరవన్నం పెట్టి పానకం ఇట్లా ఆరబోసి బెల్లం అచ్చులు పెట్టారు, బంగారం అంటారు. సో ఇక్కడ ఏదైనా బంగారం అనే అంటారండి. మనం మొక్కుకోవాలన్నా దేవుడు నాకు ఇలా అయితే అలా అయితే నా అయితే బంగారం ఇస్తా లేదా ఇంత బంగారం ఇస్తా అనేసి అని మొక్కుకుంటారు. సో ఫేమస్ sammakka sarakka తల్లి అంటే బంగారం అంటే బెల్లం అన్నమాట. సో ఇది కోడి పుంజు మేము తీసుకొచ్చుకున్నాం. ఇక్కడ మా ఆయన, మా అమ్మమ్మ, మా డాడీ, మా మమ్మీ వీళ్ళందరూ పసుపు కుంకుమ వేస్తున్నారు అమ్మవారికి. సో ఇక్కడ ఇంకా అయిపోయింది ఇక్కడ పెట్టుకోవడం. దేవుడి దండం పెట్టేసుకొని ఇంకా మేము అటువైపు వెళ్ళాలి. ఇక్కడ సమ్మక్క అయిపోయింది. ఇప్పుడు సమ్మక్క తల్లి దగ్గర దర్శనం చేసేసుకున్నాము. సో సారక్క సారక్క తల్లి దగ్గరికి వెళ్ళాలి. సో సమ్మక్క గద్దె వేరు ఉంటుందండి, సారక్క గద్దె వేరు ఉంటుంది, పగిడిద్దరాజు గద్దె వేరు అండ్ నాగమ్మ గద్దె వేరు, ఇలా సపరేట్ సపరేట్గా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు మనం సారక్క తల్లి గద్దె దగ్గరికి వెళ్తున్నాం. సో ఇది ఇది అంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఇదంతా అసలు ఫుల్ రష్ ఉండిపోతుంది తర్వాత తర్వాత. సో ఇది మేము సారక్క తల్లి దగ్గరికి వెళ్తున్నాము ఇప్పుడు. సో అది పాన్ అది పరవన్నం కాలుతుంది, నడవలేకపోతున్నా, పానకం కూడా మీద పడుతుంది. సో పట్టుకోవడం కుదరలేదు, అలా స్లోగా నడుచుకుంటూ వెళ్ళాము. సో ఇక్కడ ఇప్పుడు ఇది సారక్క తల్లి అనమాట. సో ఇక్కడ కూడా మూడు ప్రదక్షిణలు చేసేసి దేవునికి దండం పెట్టుకొని మా అత్తయ్య గారు ముందు వెళ్ళారు. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇక్కడ పరవన్నం అలా ఆరబెట్ ఒక మనం పరవన్నం తెచ్చుకున్నాం కదా, ఆ పరవన్నమను పా పానకం అలా ఆరబోసేసి అమ్మవారికి నైవేద్యం ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని ఇక్కడ కూడా పసుపు కుంకుమ చల్లుకొని దేవుడికి దండం పెట్టుకొని తర్వాత పగిడిద్దరాజు దగ్గరికి వెళ్ళాలన్నమాట. సో ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట తల్లి. నాకు తెలిసి నేను నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి నేను ఎప్పుడూ వెళ్తూనే ఉన్నామండి. ఎవ్రీ ఇయర్ జాతర అనే కాకుండా ఎవ్రీ ఇయర్ వెళ్తూనే ఉంటాం. ఎప్పుడో ఒకసారి అక్కడికి వెళ్ళి పీస్ఫుల్గా వంట చేసుకొని తినేసి కొంతసేపు అందరం కలిసి భోజనం చేసినట్టు ఉంటుంది. చాలా బాగుంటుందండి. అట్లా ఎవరైనా అలా వెళ్ అలా అంటే వాళ్ళకి అలా ఇష్టమైన వాళ్ళు ఉన్నారా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే అడవి అండి మొత్తం. అంటే మనకి ఇప్పుడు రూమ్స్ అవైలబిలిటీ కూడా ఉన్నాయి అక్కడ. సో రూమ్స్ పర్ డే ఇలా చార్జ్ చేయడం అంటే ఒక థౌసండ్ రూపీస్ అలా ఉండొచ్చు మేబీ. సో రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి, అది ప్రాబ్లం లేదు. A C rooms, non non A C rooms కూడా ఉన్నాయి. అండ్ మొత్తం ఫారెస్ట్ ఏరియాలో ఏరియాలో చాలామంది అలా ఫారెస్ట్లోనే వండుకొని అక్కడ బస చేసి తినడం, ఆడుకోవడం, గేమ్స్ ఏమైనా తెచ్చుకొని ఉంటే అలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు అలా చేసేవాళ్ళం, ఆడుకోవడం అలా అడవిలోనే వంటలు అయ్యాయి. అప్పట్లో ట్రాక్టర్లలో పెద్ద పెద్ద డీసీఎంలలో వచ్చేవాళ్ళమండి. చాలా పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ అలా బయలుదేరేసి, చలికాలం కాబట్టి ట్రాక్టర్లకి డీసీఎం వ్యాన్లకి బరకాలు కప్పి కింద గడ్డి వేసి పెద్ద పెద్దగా ఉండేది అప్పట్లో అలా రావాలనుకుంటే. ఎందుకంటే ఫెబ్లో జాతర ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా చలికాలమే. సో ఇక్కడ కోడికి జల్తా ఇస్తున్నారనమాట. అంటే కోడి ఒకవేళ ఫాస్ట్గా కోడి కానీ మేక కానీ ఇలా తలకాయ ఊపడం, అలా ఫుడ్ తినేయడం అలా చేస్తే అమ్మవారికి మనం ఎటువంటి ఆటంకం ఆటంకం లేకుండా మనం మొక్కు చెల్లించుకుంటాం అనేసి భావిస్తారు. సో ఇక్కడ వెంటనే తినేసింది కోడి. నేను ఇది సారక్క తల్లి గద్దె అనమాట. సో ఇక్కడ ఇంకా ఆర్యన్స్ మా మామయ్య గారు, మా ఆయన, ఇక్కడ అన్నయ్యలు ఆర్యన్స్ని కోడితో పట్టుకొని నుంచి ఆడిపిస్తున్నారు. సో ఆర్యన్స్ కోడిని దూరం నుంచి చూస్తాడు కానీ ముందుకు వెళ్ళి పట్టుకోవాలంటే భయం ఆర్యన్స్కి. సో ఇదే ఇది సారక్క తల్లి జా గద్దె అనమాట. సో జాతర టైంలో అండి, ఇప్పుడు మనం లోపల ఉన్నాం కదా, అలా లోపలికి ఎలో చేయరండి. మీరు నమ్ముతారో నమ్మరో, సగం గద్దె వరకు మొత్తం ఇట్లా చుట్టూరు బెల్లం పడి ఉంటుంది. I mean బంగారం ఇలా పడేసి ఉంటారు. అంటే అంతమంది అంత బంగారం ఇక్కడ వేస్తారండి. సో జాతర టైంలో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి. అదంతా క్లోజ్ చేస్తారు. బయట నుంచే మనం దండం పెట్టుకోవాలి, బయట నుంచే లోపలికి బంగారం అనేది విసిరేస్తాం. సో దూరం ఉన్న వాళ్ళు దూరం నుంచి విసిరేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి తలకి తగులుతాయి, దెబ్బలు తగులుతాయి. కొబ్బరికాయలు కూడా అలానే విసిరేస్తారనమాట. సో ఇది పగిడిద్ద రాజు అనే గద్దె. సో ఇక్కడ అమ్మ, అత్తయ్య గారు, మా చెల్లి, అమ్మమ్మ ప్రదక్షిణాలు చేస్తున్నారు. సో జాతర టైంలో చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉండాలి.
అంటే బంగారం దూరం దూరంగా ఇసిరేస్తూ ఉంటారు. ఆ లోప ఎక్కడికి లోపలికి ఎలో చేయనీరు, మొత్తం బయట నుంచే చూసుకోవాలి. సో ఇదండి చాలా పెద్ద ప్లేస్ అనమాట. ఓపెన్ ప్లేస్లో సపరేట్ సపరేట్ గద్దెలు ఉంటాయన్నమాట. మీరు ఎవరైనా సమ్మక్క తల్లి జాతరకి వెళ్ళి మీకు ఇది తెలిసి ఉండి ఉంది అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది అండి medaram jatara. So thanks for watching అండి. Please like, share and subscribe to my channel. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.